Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం గోంగూర రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ఫ్రెష్గా ఉన్న గోంగూరను ఇలా కాడలతో సహా తీసుకోవాలి. టిఫిన్గా కానీ లంచ్ బాక్స్లోకి కానీ ఏదైనా జర్నీ ఉన్నప్పుడు బాక్స్ తీసుకెళ్ళినా కూడా పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది జర్నీలో తినడానికి. ముందుగా స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టి పెనంలోకి ఆయిల్ వేసి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎల్లిపాయ రెబ్బలను కూడా వేసి ఇంకొక టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకొని ఫ్రై అయిన తర్వాత వీటన్నింటిని సపరేట్ చేసి ఒక ప్లేట్లో ఆరబెట్టుకోవాలి. అదే పెనంలోకి ఇంకొంచెం ఆయిల్ వేసి బాగా వాష్ చేసుకున్న గోంగూరను కూడా పెనంలోకి వేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. గోంగూర తొందరగానే ఫ్రై అయిపోతుంది. ఫ్రై అయ్యి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత కరివేపాకు, కొత్తిమీర, కొద్దిగా చింతపండు వేసి ఇంకొక రెండు నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. గోంగూర ఆల్రెడీ పుల్లగా ఉంటుంది కాబట్టి మరీ ఎక్కువ చింతపండు వేయాల్సిన అవసరం లేదు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇలా వాటర్ మొత్తం తగ్గిపోయేంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఎల్లిపాయ రెబ్బలు, రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా జీలకర్ర వేసి పల్స్ మోడ్లో ఇలా గ్రైండ్ చేసుకోవాలి. మరీ పేస్ట్లా కాకుండా కొద్దిగా ఇలా కోర్స్గా ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న గోంగూరను కూడా వేసి పల్స్ మోడ్లో ఇంకొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కోర్స్గా గ్రైండ్ అయితే సరిపోతుంది. చట్నీలు ఎప్పుడు మనం రోట్లో రుబ్బుకుంటే బాగుంటాయి. రోట్లో రుబ్బలేనప్పుడు ఇలా అట్లీస్ట్ పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టి పెనంలోకి ఆయిల్, ఆవాలు, జీలకర్ర వేసి చిట్లనివ్వాలి. ఆవాలు చిట్లిన తర్వాత పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పప్పులు ఆయిల్లో మంచిగా ఫ్రై అయితే మనం రైస్లో కలుపుకొని తినేటప్పుడు కరకరలాడుతూ మంచి టేస్ట్ వస్తుంది. పప్పులు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను ఎక్కువగా యాడ్ చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా ఉంటే టేస్ట్ బాగుంటుంది. వాటితో పాటు కరివేపాకును కూడా వేసి ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. గోంగూరను ఉడికించేటప్పుడు గోంగూరతో పాటు చింతపండుతో లేకుండా టమోటో కూడా యాడ్ చేసుకోవచ్చు. సపోజ్ చింతపండు ఇష్టం లేని వాళ్ళు టమోటో కూడా యాడ్ చేసుకోవచ్చు. టమోటానా చింతపండు అనేది మీ ఆప్షనల్. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న గోంగూర పేస్ట్ని తిరుగుబాతులోకి వేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోంగూర మంచిగా ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ ఉడికించి చల్లారబెట్టుకున్న వైట్ రైస్ని గోంగూరలోకి వేసి ఒక టూ మినిట్స్ వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. రైస్ వేసిన తర్వాత ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే గోంగూర రైస్ రెడీ.